Hello friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ కబాబ్. బండి మీద టేస్ట్ కంటే ఇంకా మంచి టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను 250 గ్రాముల చికెన్ తీసుకున్నాను. వీటిని ఒక 2-3 సార్లు బాగా శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్లో తీసుకొని తర్వాత 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను కారపొడి, ఒక ముక్కాలు స్పూను ధనియాల పొడి, ఒక అర్ధ స్పూను పసుపు పొడి, ఇవన్నీ వేసుకున్న తర్వాత మనకి రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ అంత గరం మసాలా, ఒక అర్ధ ఉప్పు నిమ్మకాయ రసం వేసుకోవాలి. తర్వాత ఫుడ్ కలర్ మనకి అవసరం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, మీరు స్కిప్ చేసుకోవచ్చు. కలర్ కోసం నేనైతే ఫుడ్ కలర్ వేసాను. తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు, బియ్యం పిండి ఒక 2 స్పూన్లు, శనగపిండి ఒక 2 స్పూన్లు, అలాగే కార్న్ఫ్లోర్ వచ్చి 1-1.5 స్పూన్ వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ ప్రతి ముక్కకి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. మనకి కావాల్సినంత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఎక్కువ చిక్కగా లేకుండా గట్టిగా కలుపుకుందాం. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఒక 30 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. తర్వాత 30 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి మనం కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక్కొక్క ముక్క తీసుకొని వేసుకోవాలి. ఒకటి మీద ఒకటి వేయకుండా పలసాగా వేసుకోవాలి. మనకి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు వేసుకోవచ్చు. పలసాగా వేసుకున్న తర్వాత ఇలా చిన్నగా ఒక నిమిషం తర్వాత కలుపుకోవాలి. మనం ముక్కలు వేస్తూనే కలపకండి, ఈ పిండి విడిపోతుంది కాబట్టి ఒక నిమిషం పాటు అలాగే ఫ్రై అయిన తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకు చూడండి, ఈ కలర్ వల్ల అయితే మనకైతే మంచి రెడ్ వచ్చింది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. మనకు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో ఈ ముక్కలన్నీ పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక 3-4 పచ్చిమిర్చిని అదే ఆయిల్లో ఫ్రై చేసుకొని పకోడా మీద వేసుకుందాం. ఈ పకోడా తింటూ ఈ పచ్చిమిర్చి కొరుకుతూ ఉంటే మంచి టేస్ట్గా ఉంటుంది. మనకైతే ఈ చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.